హాయ్ అండి అందరికీ. ఫస్ట్ టైం నేను లేకుండా మా ఆయన అయితే మార్కెట్కి వెళ్ళారు. ఎప్పుడు నువ్వే వస్తున్నావు, నువ్వే చెప్తున్నావు అన్నీ ఏమేమి తీసుకురావాలి అని చెప్పేసి అని అయితే అన్నారు. నేను లేకుండా వెళ్ళి తీసుకొచ్చారు. ఏమేమి తీసుకొచ్చారో మీకు కూడా చూపిస్తాను చూడండి. మీ హస్బెండ్స్ కూడా ఇలానే అంటారా? అలా అన్నట్టయితే let's comment now. First of all ఇక్కడ మా పాప చూడండి ఎంత ఫన్నీగా తిరుగుతుందో, అస్సలు ఉండడం లేదు. అలాగే కొన్ని సరుకులు తీసుకురండి అంటే అవసరానికి ఎక్కువ, అనవసరానికి తక్కువ అయితే తీసుకొచ్చారు మా ఆయన. చూడండి ఆ బుట్టి మొత్తం నింపుకొచ్చేసిండు. ఎంత అయ్యాయా అని చెప్పేసి అడిగితే మాత్రం సైలెంట్గా ఉండిపోయారు. అలా ఫస్ట్ టైం ఇలా మేమైతే మార్కెట్లో తెచ్చుకున్నాం. ఎప్పుడు వెళ్ళినా కూడా సూపర్ మార్కెట్కే వెళ్తాం, ఎందుకంటే అందులో మనకైతే అన్నీ అవైలబుల్ ఉంటాయి కదా. మార్కెట్లో అయితే మనకు ఒకటి దొరకచ్చు, ఒకటి దొరకకపోవచ్చు. ఇక్కడ చూడండి నేను అన్నీ తీసి ఇలా పక్కన పెట్టేస్తుంటే మా పాప మాత్రం అలా లోపలికి తీసుకెళ్ళుకుంటూ ఇలా బయటికి అయితే తీసుకొచ్చేస్తుంది. తన ఆట తనకైపోయింది. మా ఆయన అయితే ఇవన్నిటికీ 2000 రూపీస్ అట్లా పెట్టిండ్రంట. వామ్మో, నేనైతే షాక్ అయిపోయాను. నేనైతే అన్నాను ఇక మన ఇద్దరి కోసం అని చెప్పేసి ఇంత మనీ వేస్ట్ చేసావా అని చెప్పేసి అయితే అన్నాను. ఇక్కడ చూడండి మా పాప. కానీ మీ అందరికీ జోక్ ఏంటిదంటే చెప్పాలా, ఇక్కడ మా ఆయన కిరాణా షాప్లో ఐటమ్స్ కంటే తినే తిండి మాత్రమే ఎక్కువ తీసుకొచ్చారు. ఎందుకంటే మా పాప ఉంది కదా, అందుకోసం అని చెప్పేసి తన కోసం అని చెప్పి ఇక్కడ తినేటి ఎక్కువ తీసుకొచ్చారు మా ఆయన. వాటికే పెట్టిర్రంట. అందుకే నేనైతే అన్నాను, నేను లేకుండా ఇంకెప్పుడు నువ్వు వెళ్ళకూడదు, నేనే వస్తాను, నీకైతే ఏం తెలియదు, ఒకటి తీసుకురండి అని అంటే ఇంకొకటి తీసుకొచ్చేసారు. నేనైతే ఎప్పుడు వెళ్ళినా ప్రతిసారి లిస్ట్ అయితే రాసిస్తాను. లిస్ట్లో ఉన్నాయి తక్కువ, బ్రెయిన్లో ఉన్నాయి ఎక్కువ పట్టుకొని వచ్చిర్రు మా ఆయన. ఏం చేస్తారు పాపం, అలానే ఉంటుంది కదా. మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా ఫేస్ చేశారా? ఓకేనా గైస్. ఇక్కడ మా పాప చూడండి, అది మొత్తం అయితే అలా పట్టుకొని వచ్చిండు. లాస్ట్ ఫైనల్లీ ఈ బుట్ట అయితే తీసుకొచ్చిర్రు, మనం వాషింగ్కి బట్టలు వేసుకోవడానికి అని చెప్పేసి అయితే అదైతే తీసుకొచ్చిర్రు. ఇక నేనైతే ఏం అనలేకపోయాను, ఎందుకంటే తనకు తెలియదు కదా ఏం తీసుకురావాలి ఏం తీసుకురాకూడదు అని. మా పాప అయితే కొట్టేస్తుంది, డాడీ నువ్వేమేమి తీసుకొచ్చావు అని చెప్పేసి. ఇలానే తీసుకురావడం అనుకుంటూ అయితే అలా అనేసింది. ఇక్కడ నేనైతే సామాన్లన్నీ చక్కబెట్టుకుంటున్నాను. ఇక అయిందేదో అయిపోయిందిలే, నెక్స్ట్ టైం ఇక నేను లేకుండా వెళ్ళనులే అని చెప్పేసి అయితే అన్నారు. ఇవన్నీ మా ఆయన తీసుకొచ్చిన సరుకులు ఇక్కడ అన్నీ చూపిస్తున్నా. ఈ సరుకులకి నెల మొత్తానికి మా ఇంట్లో ఖర్చు వచ్చేసి అంత. మీ ఇంట్లో ఖర్చు ఎంత వస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. Bye bye.